రూపాయలు శ్రీ కొల్లా సుబ్బారావు గారు, పెద్ద బ్రదర్ శ్రీ మురకొండ మధు చౌదరి గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు పదకొండు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు బొల్లా రామారావు గారి జ్ఞాపకార్థం వారి మనువుడు శ్రీ గోరిజివోలు భానుచంద్ర.
పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపకం బహుకరిస్తున్నారు. కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, శ్రీ లక్ష్మీనారాయణ గ్రానైట్స్ అండ్ పెట్రోలియం అధినేత మార్టూర్ వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా బిరుదు నాగేంద్రమ్మ గారు, గౌరవ సర్పంచ్ గారు, గర్నెపూడి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారిని ఆహ్వానిస్తున్నాము. ఎర్రబాబు గారిని కూడా ఆహ్వానిస్తున్నాము.
పోలురాధ విభాగం న్యూ జూనియర్స్ పద్దెనిమిదో రామాంజనేయులు గారి కుమారుడు శ్రీ తమ్మినేని గౌతమ్ గారు మరియు తమ్మినేని తేజ గారు, జై కిసాన్.
జ్ఞాపకం బహు జ్ఞాపకం బహుకరిస్తున్నారు. అదేవిధంగా గౌరవనీయులు గౌరవ సర్పంచ్ గారు బిరుదు నాగేంద్రమ్మ గారిని కమిటీ నిర్వహణ కమిటీ వారు గోరంట్ల శ్రీనివాసరావు గారు సత్కరిస్తున్నారు. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించాలి. క్లాప్స్ కొట్టాలి ఒకసారి గట్టిగా.
రైతు సంబరాలు పద్నాలుగో తారీఖు పొట్టేళ్ల బల ప్రదర్శన జరపబడింది. రూట్ మ్యాప్ చిలకలూరుపేట నుండి చీరాల మెయిన్ రోడ్డు వెంట ఉన్న కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం. కమిటీ సభ్యులు కొనకంటి సుబ్బారావు గారు, మర్రి నాగేశ్వరరావు గారు. గిత్తల యజమానులకు భోజన వసతి కల్పించిన వారు V K C private limited Duddempudi Kiran Kumar గారు, అన్నం భట్లవారి పాలెం. గిత్తల యజమానులకు జ్ఞాపికలు మరియు శాలువాలు బహూకరించిన దాత కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleum, Martur, Bapatla జిల్లా. ప్రదర్శనకు టేకు పూటీ బండి దాత కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోరంట వెంకట్రావు గారు, గోరంట శ్రీనివాసరావు గారు, అన్నం భట్లవారి పాలెం. ప్రదర్శనకు ఆరు సైజు బండల దాత కీర్తిశేషులు కొనకంటి వెంకటేష్ చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు కొనకంటి సుబ్బారావు గారు, అమ్మర్లు గారు, పొలసాని సింగయ్య గారు, గరికపాటి లక్ష్మయ్య చౌదరి, జిఎల్ఆర్ బుల్స్ అధినేత పెదగొట్టిపాడు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు నాగులపాడు, చెరుకూరి శేషుబాబు గారు అన్నారు, గండు అచ్యుతవర్ధన్ గారు అన్నారు, నాగబోయిన భార్గవ్ ప్రసాద్ గారు. N R S K S mines and minerals private limited గ్రామ పెద్దలు మరియు స్నేహమిత్ర యూత్ అన్నం భట్లవారిపాలెం. ఇరవై ఐదు సంవత్సరాలుగా ట్రాక్టర్ సహకారం చెన్నుపాటి శ్రీనివాసరావు గారు. ప్రాంగణమునకు లైటింగ్ వేయించిన వారు royal Agrilife sciences K Mallikarjuna గారు, హైదరాబాద్. బకుటూ ప్రైజ్ దాతలు.
శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. రాముడు భీముడు. ఆ ఆహాహాహాహా.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జత పోటీలో ఉన్నాయి. పదవ జతగా శ్రీ హరిహరాదుల దీవెనలతో ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీధర్ గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. పదవ జత వారు. పదకొండవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. పన్నెండవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల వారి జతతో ఈ రోజు జూనియర్ విభాగం ప్రదర్శన పూర్తవుతుంది. రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి రేపు జరిగేటటువంటి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని ప్రార్థిస్తామండి. సీనియర్స్ విభాగంలో ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి పోటీలు ప్రారంభించబడతాయి. మంచి కాంపిటీషన్ జతలు అన్ని కూడా హోరా హోరీ జతలు ఉన్నాయి. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, రాముడు భీముడు. పదో జత వారు రెడీగా ఉండాలి. పదకొండు, పన్నెండు అందరు కూడా రెడీగా ఉండాలి. హా హా హా.
శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న హా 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 హా.
రేపు పెద్దది ఫైనల్ అంటే పెద్ద సైజు రేపు పద్దెనిమిది ఫైనల్. పూటీ బండి కూడా ఉంది పద్దెనిమిదో తారీఖు. బండి పందెం రాదా, పోలు రాదా.
శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా.
ఉదయం పూట నుంచే స్టార్ట్. హోటల్ పందాలు మన నిన్న అయిపోయింది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుక వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత తొమ్మిదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పదవ జత రెడీగా ఉండాలి. బ్రహ్మయ్య బాబాయ్ ఒకసారి గ్రౌండ్ లోకి రావాలి. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. పదో జతగా శ్రీ హరిహరాతుల దీవెనలతో ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీధర్ గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆ తదుపరి పదకొండు పన్నెండు కాంపిటీషన్ జతలు హోర్రా హోరీ. పదో ఆశీస్సులతో కాకర్ల జత.